చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు విషయం ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, భారతదేశంలో కానీ ఎక్కడైనా సరే ఆడవాళ్ళు కరువుగా ఉన్నారు. చాలా వరకు నలుగురు ఆడవాళ్ళు 10 మంది మగవాళ్ళుగా ఉన్నారంట. అయితే ఇప్పుడు చైనా నుండి ఒక కొత్త హ్యూమనైడ్ రోబో తయారు చేశారు. ఇది ఇంకా మనకి ఇళ్లల్లో కానీ ఎక్కడా కూడా ఎప్పుడు కూడా ఆడవాళ్ళతో పని లేదు. మీకు ఆడవాళ్ళు చేసే ప్రతి పని కూడా ఈ హ్యూమనైడ్ రోబో, లేడీ రోబో చేసేస్తుంది. ఇది చూడ్డానికి మోడీ గారు మన చైనా వెళ్ళారు. మన మోడీ గారు వెళ్ళి అక్కడ మోడీ గారు వెళ్ళి ఆ రోబోని చూశారు. చూసి ఆ రోబోతోని కొంతమంది ప్రశ్నలు అడిగారు. చైనా, ఇంగ్లీషు, రష్యా అన్ని భాషల్లో సమాధానం చెప్పేస్తుంది. కాబట్టి ఇక నుండి మీకు ఇంట్లో ఉద్యోగం చేసే ఆడవాళ్ళు, మీకు ఇంకా ఆడవాళ్లతో పని లేదు. మగవాళ్ళు చక్కగా ఎంత చక్కగా ఇంట్లో కూర్చుంటే రోబో ఎంతో చక్కగా మీకు వంట చేసి పెడుతుంది, బట్టలు ఉతికి పెడుతుంది, మీ పిల్లల్ని ఆడిస్తుంది. అన్ని పనులు కూడా ఈ హ్యూమనైడ్. రజనీకాంత్ ఎప్పుడో చెప్పారు, ఆర్మీకి వాడుకుందాం అని సినిమాలో రజనీకాంత్ రోబో సినిమాలో చూపిస్తే అదంతా ఉత్తిదే, హ్యూమనైడ్ లేదు, రాదు అని చెప్పి ఆ సినిమాలో చెప్పారు. కానీ ఈవేళ మానవ రహితంగా మానవుడు ఎట్లా అయితే ఏమైతే ఆలోచిస్తాడో, మానవుడు ఎలా అయితే చేస్తాడో అలాగే సేమ్ టు సేమ్ డిట్టో దెబ్బ తగిలితే బాధపడడం కానీ మనిషిని మనిషి గుర్తించినట్టుగా రోబో తయారైంది. ఇక నుండి యువకుల్లారా భయపడాల్సిన అవసరం లేదు. మీ వివాహాలు జరగట్లేని మీకు కావాల్సిన టైంలో కావాల్సినంత మంది భార్యలుగా తెచ్చుకోవచ్చు, రోబోనే భార్యగా తెచ్చుకోవచ్చు. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel.